నేను ఈరోజు వచ్చి నేను బయట తూకం వేస్తా వచ్చిన. నేను అక్కడ 97 కిలోల 400 గ్రాములు అక్కడ ఉన్నా. నేను ఇక్కడ తూకుంటే 94 చిల్లర ఉన్నా. అంటే ఒక క్వింటాల్కి అప్రాక్సిమేట్ 3 క్వింటాల్, 3 కిలోల నుంచి 4 కిలోలు తూకంలో తేడా వస్తుంది అని నేను నిర్వాహకులను పిలిచి అడిగిన.
తేడా వస్తుందా?
ఫస్ట్ అడిగితే అనిల్ అక్కడ ఊరుకున్నాడు. రావా బాబు అంటే ఆయన నేను రాలేదు. లాస్ట్కు వాళ్ళు ఇక్కడ ఉన్న లేడీస్ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటారు, మా పొట్ట మీద కొట్టకూరు అంటారు. సరే అమ్మా, మీ పొట్ట మీద మేము కొడతలేము, మా అందరు పండించిన రైతుల పొట్ట కొడతారుగా మీరు. ఇది రైతు దుక్కి దున్నే మొదలు నుంచి వెళ్ళి 5వ నెల నుంచి వెళ్ళి డిసెంబర్ వరకు రోజుకు 4 సార్లు, అంటే నెలకు 120 సార్లు, 5 నెలలకు ఎన్నిసార్లు అవుతుంది? 600 సార్లు పోతే ఈ అడ్ల గింజ ఇక్కడికి వస్తుంది.
అవునవును, అది అర్థం. ఇప్పుడు తేడా ఉంది అంటారా మీరు?
ఈ బస్తాను పట్టుకపోయి కూడా మళ్ళీ వేరే 3 కాంటలు చెక్ చేసుకుని వస్తే ఒక బస్తా
తేడా తేడా. ఒకసారి బ్యాట్ తెప్పి చెప్పారు, బ్యాట్ తెప్పిర్రు చూడు.
ఐకేపీ నిర్వహిస్తున్నది ప్రభుత్వం అయినప్పటికీ ఆ కాంటా మాత్రమే తప్పిదం జరిగింది తప్ప ప్రభుత్వం ఎక్కడ కూడా తప్పు చేయలేదు. ఎక్కడ కూడా ప్రభుత్వం ఏ ఐకేపీ సెంటర్లో కూడా తప్పు చేయలేదు. కేవలం ఈ కాంటా మాత్రమే ఏదో లోపం ఉంది, దాన్ని అధికారులు విచారణ చేసి తొందరలోనే సరి చేస్తారు. ఈ రైతులు ఎక్కడైతే ఆందోళన పడుతున్నారో ఎవ్వరు ఆందోళన చెందవద్దు, ఎవరికి కూడా అన్యాయం జరగదు, ఎవరికి జరగలేదు కూడా జరగదు. దయచేసి అందరూ ఓపికతో ఉండాలి. విచారణ చేస్తున్నారు అధికారులు.
సార్ వీళ్ళు ఆల్రెడీ పీప డబ్బా కిలో డబ్బా వేసి చూస్తారు, మధ్యలో 20 కిలోల బాట వేసి చూస్తాము. సెంటర్ నిన్నటి నుండి లాస్ట్ అన్నట్టుగా మేము ఒక బాట వేసి చూడలేదు, డబ్బా వేసి ఏది చూడలేదు అంతే. మరి నిన్న సాయంత్రం నుండి ఇవాళ మార్నింగ్ కూడా సెంటర్ క్లోజ్ అవుతుంది అన్నట్టుగా మేము కాంటా విషయంలో పట్టించుకోలేదు అంతే.
అంటే ఎందుకు పట్టించుకోవాలి? మీ బాధ్యత కదా. కాంటా ఎట్లా జరుగుతుంది ఏంటిది అనేది అది మీ బాధ్యత కదా.
ఆహా, సెంటర్ ఇవాళ క్లోజింగ్ కదా, ఇవాళ అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో మేము ఎక్కడ ఎక్కడ తీసేసి సర్దుతున్నాం అంతే. అది మా పొరపాటు అయితే ఏం లేదు.
అంటే ఈరోజు రైతులు
స్టాంపింగ్ చేసేటప్పుడు కూడా చూసిరు వాళ్ళు, 2 సార్లు రిపేర్ అయితే కూడా రిపేర్ చేసిరు వాళ్ళు, ఇక్కడే వచ్చి చేసిపోయారు, రైతు ముంగట్నే చేసిపోయారు.
ఈ సీజన్ ప్రారంభం అయినప్పటి నుంచి అవే రెండు కాంటాలలో తూకం జరిగిందా? ఆ రెండు కాంటాలను వినియోగించారా మీరు ప్రారంభం నుండి ఈ రోజు వరకు?
ఇవే రెండు అక్కడనే పెడతాము, మేము మధ్యాహ్నం లంచ్కి వెళ్తాము అంతే, మళ్ళీ వస్తాము, మళ్ళీ నైట్ వాచ్మెన్ ఉంటాడు అంతే.
ఈ రోజు తేడా కనిపించింది కూడా అదే కాంటాలలో. తూకంలో తేడా ఉందని మీరు నిర్ధారణ చేసిరా?
ఉంది.
మీరు నిర్ధారించినట్టే కదా.
చూసిన నేను, చూసిన అది బ్యాట్ వెయిట్ చూసినా కాబట్టి తేడా ఉంది. ఆ తేడాకి ఏంటంటే అక్కడ వే బ్రిడ్జి ఉంటాయి కాబట్టి అవి తెప్పించుకొని దానిలో ఏమైనా డిఫరెన్స్ ఉంటే కంపల్సరీ ఆ డిఫరెన్స్ ఏదైతే ఉందో ఆ మిల్లర్ తోటి మాట్లాడి సార్ తోటి ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని సాల్వ్ చేస్తాం.
ఆ తేడా ఎవరు కవర్ చేయాలి? ఎప్పుడెప్పుడు ఎవరు కవర్ చేయాలి?